వైఖరి, పోలీసుల నిర్లక్ష్య వైఖరి, పోలీసుల నిర్లక్ష్య వైఖరి. సార్ సార్ మేము ఒకటే అడుగుతున్నాం సార్, మేము కంప్లైంట్ ఇచ్చాం. దయచేసి సార్ మీడియా మిత్రుల ద్వారా మీడియా వాళ్ళకు కూడా తెలియజేయడం ఏమనగా అక్నాలజ్మెంట్ ఇవ్వండి సార్. పోలీసుల దౌర్జన్యం, నిర్లక్ష్య వైఖరి, పోలీసుల నిర్లక్ష్య వైఖరి, వైఖరి, అక్నాలజ్మెంట్ ఇవ్వండి సార్. అవును సార్, సిఐ సార్ చెప్పండి.
లేకుంటే కేసు మాకేం ఏమైంది
దళితుల్ని కించపరచడం, దానికోసం మేము మేము కేసు పెట్టడానికి వచ్చే బాధింపబడిన, అవమానపరిచిన, అవమానపడ్డ దళితులం సార్. మేము మేమేమే తీవ్రవాదులం కాదు సార్, మేము దళితులం. మేము కంప్లైంట్
లోగోలు కదా, లోగోలు కదా. రెడ్డి
సార్ మేము అక్నాలజ్మెంట్
ఎవరు తీసుకున్నా బ్యాగ్ వెళ్ళిపోదాం. ఆల్రెడీ మళ్ళీ వాయిస్.
సార్ సపోర్ట్ చేస్తాడు, వెనకల శక్తి పెద్దగా ఉంది.
మొన్న జరిగినటువంటి సత్తెనపల్లి జిల్లాలో సత్తెనపల్లి కాన్స్టిట్యున్సీలో వైఎస్ఆర్ కుటుంబ సభ్యుడు దళిత సామాజిక వర్గానికి చెందినటువంటి సంగయ్య సింగయ్య అనే వ్యక్తికి సంబంధించి నిన్నటి మొన్నటి రోజున ఆ విషయానికి సంబంధించి చంద్రబాబు నాయుడు గారు, మన ముఖ్యమంత్రి గారు దళితులకు సంబంధించి చిన్న చూపుతో, చులకన భావనతో ఒక మనిషికి కూడా ఇచ్చే మర్యాద ఇవ్వకుండా ఒక కుక్కగా, ఒక కుక్క అన్నట్టు ప్రవర్తనతో మాట్లాడిన తీరు మనందరం కూడా చూశాం. అంతేకాకుండా గతంలో కూడా ఆయన ప్రవర్తన దళితులపైన, అదేవిధంగా గిరిజనులపైన, దళితుల కుటుంబంలో కానీ దళితుడిగా కానీ గిరిజనుగా కూడా ఎవరైనా పుట్టాలనుకుంటారా అనే భావన కూడా ఆయనలో ఉండేది వ్యక్తపరచడం మనందరం కూడా చూశాం. ఈ రోజు చూస్తున్నాం, చంద్రబాబు నాయుడు గారు గతంలో నారా లోకేష్ గారు పాదయాత్రలో ఒక దళితుని పక్కన పెట్టుకొని కూర్చోబెట్టుకుని ఒక షో, దళిత వాడుకు పోయినప్పుడు కానీ గిరిజ వాడుకు పోయినప్పుడు కానీ ఒక షో చేయడం చూసాం. అందరూ కూడా నమ్మారు, వీళ్ళేమో న్యాయం చేస్తారులే, గతమన్నీ మర్చిపోయి కూడా. మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ సంవత్సరం కాలంలోనే గిరిజన దళితుల పైన కూడా గిరిజనుల పైన కూడా దాడులు చేస్తున్నది కూడా మనంతా చూస్తున్నాం. ఒకటే చెప్తున్నాం చంద్రబాబు నాయుడు గారికి, మీరు మాపై ఉన్నటువంటి చిన్న చూపుని ఈ ఈరోజు చూస్తున్నాం. దానిపైన మేము ఈరోజు టూ టౌన్ పోలీస్ స్టేషన్కి వచ్చాం, కేసు కట్టాలని చెప్పనేసి చంద్రబాబు నాయుడు పైన. అదేవిధంగా ఇక్కడ వచ్చినటువంటి అలి పోలీస్ అధికారులు కూడా విన్నవిస్తే వారు కట్టే పరిస్థితి కనిపించడం లే. అంతేకాకుండా మనం చూసాం, ఏ ఏదైతే సంగయ్య గారి భార్య సింగయ్య గారి భార్య మేరీ గారు ఉన్నారో, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వచ్చి ఆమెకున్నటువంటి అనుమానాలు కూడా ఆమె విన్నవించుకోవడం మనందరూ కూడా చూసాం. ఏదైతే ఆ రోజు యాక్సిడెంట్ జరిగిన తర్వాత సింగయ్య గారికి యాక్సిడెంట్ అయితే ఆయన పక్కన ఉంటే మా కుటుంబ సభ్యులే వైఎస్ఆర్ కార్యకర్తలు ఆయన్ని ఆయన వెహికల్లో తీసుకొని హాస్పిటల్ తీసుకోవాలని ప్రయత్నం చేస్తే అక్కడ ఉన్న అక్కడ ఉన్నటువంటి పోలీస్ అధికారులు అడ్డుపడి అక్కడ ఉన్నటువంటి పోలీసులు అడ్డుపడి ఆ రోజు అంబులెన్స్ వచ్చే వరకు కూడా తీసుకొని పోని పరిస్థితి నిర్లక్ష్యంగా వహించి ఆ రోజు అంబులెన్స్ వచ్చే వరకు తీసుకోపోకుండా అడ్డుపడిన పరిస్థితి. మేము ఒకటే అడుగుతున్నాం పోలీసు వారికి కానీ అదేవిధంగా ఈ ప్రభుత్వానికి కూడా, నిర్లక్ష్యం ఎవరైతే వహించారో అక్కడ ఉన్నటువంటి పోలీస్ అధికారుల్ని వెంటనే ప్రజల దృష్టికి తీసుకురావాలా. అంతేకాకుండా ఆ రోజు ఏదైతే అంబులెన్స్ తీసుకుపోయారో ఆ అంబులెన్స్ ఎవరైతే అంబులెన్స్లో ఉన్నారో వాళ్ళని కూడా విచారించి ఈరోజు ఆ ఒక సిట్టింగ్ జడ్జితో విచారణ చేసి పోలీ ప్రజల ముందర తీసుకురావాలని చెప్పి తెలియజేస్తున్నాం. మనం చూసాం ఒక ప్రముఖ పత్రికలో ఒక కుక్క కుక్కని ఈడ్చి పడేసినట్లు పడేశారు అని చెప్పి అనేసి ప్రచురించడం జరిగింది. మేము ఒకటే అడుగుతున్నాం పత్రికల్ని, అదేవిధంగా ఉన్నటువంటి టీడీపీ నాయకులు కూడా, మేము వైఎస్ వైఎస్ఆర్సీపీ యువజన విభాగం తరఫున, అదేవిధంగా ఎస్సీ ఎస్టీసీల తరఫున కూడా, అదే మీ లోకేష్ పైన లేదంటే చంద్రబాబు నాయుడు పైన లేదంటే మీ పత్రికా అధిపతులు అధిపతుల పైన మేము గిరిజనుల కుక్కని సంబోధించి మాట్లాడితే బ్యానర్ ఐటమ్ మీరు ఆ రకంగా ప్రచురించగలరా అని ప్రశ్నిస్తున్నాం. ఒకటే చెప్తున్నాం చంద్రబాబు నాయుడికి, ఎస్సీ ఎస్టీలు వైఎస్ఆర్ పార్టీ తరఫున ఉన్నారు, మా పైన మా పార్టీకి అనుకూలంగా లేరని అకస కోపం ఇంకా పైనట్లు లేదు. వాళ్ళందరి పైన కూడా దాడులు చేస్తూ ఈరోజు వైఎస్ఆర్ పార్టీ పైన వైఎస్ఆర్ ఉండకూడదు దళితులు ఎస్టీలు ఎస్సీలు అని చెప్పనేసి ఒక ఆలోచన ఉందేమో. మేము ఒకటే చెప్తున్నాం చంద్రబాబు నాయుడు గారు, మా ప్రాణం పైన కూడా వైఎస్ఆర్ పార్టీని వదిలిపెట్టే ప్రసక్తి లేదు. వైఎస్ఆర్ పార్టీని బలోపేతం చేస్తాం, ముఖ్యమంత్రిగా చంద్రబాబు జగన్మోహన్ రెడ్డిని చేసుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాం.
ఇవాళ కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుండి దాదాపుగా దళితులపైన దాడులు చేయడమే ప్రధాన ధ్యేయంగా ఈ కూటమి ప్రభుత్వం ప్రవర్తన చూస్తూ ఉన్నాం. మరి అందులో భాగంగానే ఈ మధ్య కాలంలోనే ఒక దళిత నాయకుడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమాని కార్యకర్త చీలి సింగయ్య అనే వ్యక్తి దురదృష్టవశాత్తు ప్రమాదవశాత్తు మరణించడం జరిగింది. మరి ఆ మరణం పైన సాక్షాత్తు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈ మధ్యనే కుప్పం పర్యటనలో భాగంగా మాట్లాడుతూ ఆ దళితుడైన సింగయ్యను చనిపోతే ఒక కుక్కను ఈడ్చిన ఈడ్చి బయట పడేసినట్లు మాట్లాడడం తగునా చంద్రబాబు నాయుడు గారు అని మీకు తెలియజేస్తా ఉన్నా. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, నువ్వు కాటికి కాళ్ళు చాపుకునే వయసులో ఉన్నావు. నీకు దళితులంటే చులకన, దళిత దళితుల పైన ఏ రోజు కూడా నీకు సదాభిప్రాయం లేదు. గతంలో చూసాం, దళితుల్లో ఎవరైనా కోరి కోరి దళితుల్లో పుడతారా అని చెప్పి నువ్వు దళితులను అవమానించిన తీరు చూసాం, మీ మంత్రులు అవమానించిన తీరు చూసాం. దళితుల పైన మీ యొక్క ఎమ్మెల్యేలు అవమానించినటువంటి తీరు చూసాం. అదే అదే కోవలోనే ఈరోజు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ఒక సీనియర్ నాయకుడు కనీసం దళితుల పట్ల బాధ్యత లేకుండా బాధ్యతాయుతంగా ఈరోజు అవమానపరంగా ఈరోజు బడుగు బలహీన వర్గాలు ఎస్సీ ఎస్టీ నాయకులు ఎస్సీ ఎస్టీ కులాలన్నీ కూడా అవమానపరిచే విధంగా, మా ఆత్మగౌరవం దెబ్బతీసే పరి విధంగా, మా యొక్క ఆలోచన విధానాన్ని మమ్మల్ని కించపరిచే విధంగా మీరు చేసినటువంటి వ్యాఖ్యలకు ఏవైతే ఉన్నాయో అవి మా మనోభావాలు దెబ్బతీశాయి. కాబట్టి దీనిపైన ఈ నారా చంద్రబాబు నాయుడు గారిని, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని దానిపైన ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేయాలి. నమోదు చేసి తగు చర్యలు తీసుకోవాలని చెప్పి మేము కంప్లైంట్ ఇవ్వడానికి వస్తే దాదాపు పది గంటల నుంచి పన్నెండు ఒంటి గంట వరకు పోలీసులు అందుబాటులో రాలేదు, కంప్లైంట్ తీసుకోవడానికి రాలేదు. కనీసం కంప్లైంట్ తీసుకుంటే అక్నాలెడ్జ్మెంట్ ఇమ్మంటే కూడా మీ పైన కేసులు పెడతాం, మీరు ఇక్కడి నుండి ముందుకు బయటికి వెళ్ళండి అని చెప్పి పోలీసులు ప్రవర్తిస్తున్నారు.
ముఖ్యంగా ఒక సమస్య పైన దళిత బడుగు బలహీన వర్గాలంతా కూడా ఈరోజు ఒక అర్జీని తీసుకొని వచ్చారు పోలీస్ స్టేషన్కి. అయా మాకు ఈ రకమైనటువంటి అన్యాయం జరిగింది, మా కులాన్ని ఇలా చిన్న చూపు చూస్తున్నారు అని ఒక చర్య తీసుకునే కోసం ఒక అర్జీ ఇస్తే, మరి పోలీస్ స్టేషన్లో ఏ స్టేషన్ హౌస్ ఆఫీసర్ అయినా కూడా కంపల్సరీగా ఆ యొక్క అర్జీని స్వీకరించాలా, వాళ్ళకి అవసరమైతే రసీదు ఇవ్వాలా, రసీదు ఇవ్వని పక్షంలో ఖచ్చితంగా కూడా వాళ్ళ అక్నాలజ్మెంట్ సీలేసి సంతకం చేసి ఇవ్వాల్సినటువంటి పరిస్థితుల్లో మరి చట్టం ఉంటే, మరి ఈరోజు పై అధికారులకు ఫోన్ చేసి ఆ అధికారులు చెబితే గానీ ఇక్కడ కంప్లైంట్ తీసుకున్నటువంటి పరిస్థితి ఈ బా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉందంటే, మరి ఇటువంటి సన్నివేశాల్ని హైకోర్టు కూడా సుమోటోగా స్వీకరించి మరి అధికారుల పైన కఠినమైన చర్యలు తీసుకోవాలా. ఏ అర్జీదారుడు కానీ ఇంతమంది వచ్చారు ఈ పొద్దు అర్జీ తీసుకోవట్లే, ఒక సామాన్యుడు వస్తే మీరు అర్జీ ఏం తీసుకుంటారు ఈ స్టేషన్లో? తక్షణమే అది ఎలాంటి సమస్య అయినా కానీ మరి కరెక్ట్ అయింది కానీ తప్పైంది కానీ విచారించాల్సినటువంటి బాధ్యత పోలీస్ యంత్రాంగం పైన యాజ్ పర్ సిఆర్పి సిఆర్పిసి కానీ బిఎన్ఎస్ఎస్ ప్రకారం కూడా చర్యలు తీసుకోవాలా. మరి ఈరోజు అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు ఫోన్లు చేసి కేసులు పెడుతున్నారు. మళ్ళీ ఈరోజు ఏదైతే అన్యాయం జరిగి మరి ఏదో బాధితులు ఉన్నారో ఈరోజు స్టేషన్లకు వచ్చి మరి ఇది రిటర్న్ రిటర్న్గా సంతకాలు చేసి ఇస్తున్నా కూడా అర్జీలు తీసుకోవటం లేదంటే మళ్ళీ రాజ్యాంగం మరి ఇక్కడ ఏం నడుస్తుందో కూడా మరి ప్రభుత్వం కూడా ఆలోచించాలా. హైకోర్టు.